ఈ అమ్మాయి మెడలో ఉన్న గొలుసుని కట్ చేస్తాడు. ఈ అమ్మాయి ఆ గొలుసుని తీసుకుని పక్కనున్న వ్యక్తి జోబిలో వేస్తుంది. తర్వాత ఈ అమ్మాయి నా మెడలో గొలుసు కనిపించడం లేదు, నా బంగారపు గొలుసు పోయింది అని చెబుతుంది. ఈ వ్యక్తి ఏమైంది మేడం అని అడుగుతాడు. ఈ అమ్మాయి అన్న నా మెడలో ఉన్న గొలుసు పోయింది అని చెబుతుంది. ఈ వ్యక్తి మీరు భయపడకండి మేడం, ఆ గొలుసు ఇక్కడో ఎక్కడో పడి ఉంటది చూడండి అని చెప్పి చూస్తారు. అంతలోనే వేరే వ్యక్తి వచ్చి ఏమైంది అని అడుగుతాడు. ఈ వ్యక్తి ఆమె మెడలో ఉన్న గొలుసు పోయింది అని చెబుతాడు. ఆ వ్యక్తి ఆమెతో మీ గొలుసు ఎవరు తీసుకున్నారో నాకు తెలుసు అని చెబుతాడు. ఈ అమ్మాయి ఎవరు తీసుకున్నారు అని అడుగుతుంది. ఈ వ్యక్తి ఇతనే దొంగతనం చేశాడు అని చెబుతాడు. ఈ వ్యక్తి మీరు ఏం మాట్లాడుతున్నారు, నేను గొలుసుని దొంగతనం చేయలేదు అని చెబుతాడు. ఈ వ్యక్తి అతను మాటలు వినకండి మేడం, మీరు ఒకసారి అతని జోబిని చెక్ చేసి చూడండి అని చెబుతాడు. ఈ వ్యక్తి నేను తీసుకోలేదు, అంతకైతే చూపిస్తాను ఆగు అని చెప్పి అతను జోబిలో చేయి వేసుకుని చూస్తాడు. ఒక జోబిలో డబ్బులు ఉంటాయి, ఇంకొక జోబిలో బంగారపు గొలుసు ఉంటుంది. అది చూసి అతను ఆశ్చర్యపోతాడు. వెంటనే ఈ అమ్మాయి ఆ గొలుసుని తీసుకుని ఇది నాది అని చెబుతుంది. ఈ వ్యక్తి నాకు తెలియదు మేడం, ఇది నా జోబిలోకి ఎలా వచ్చిందో నాకు తెలియడం లేదు అని చెబుతాడు. ఈ అమ్మాయి నువ్వు ఇంకా నోరు ముయ్యి, నీలాంటి దొంగలను బయట తిరగనివద్దు, వెంటనే నిన్ను పోలీసులకు అప్పగించాలి అని చెబుతుంది. ఈ వ్యక్తి వద్దు మేడం, దయచేసి అలా చేయకండి, నేను ప్రతిరోజు ఇక్కడికి వస్తాను, అలాగే అందరూ నాకు తెలిసిన వాళ్ళే, ఈ విషయం ఎవరికైనా తెలిస్తే నా పరువు పోతుంది అని చెబుతాడు. ఈ అమ్మాయి నేను ఎవరికి చెప్పకుండా ఉండాలి అంటే నువ్వు నాకు యాభై వేలు ఇవ్వు, అప్పుడు ఎవరికి చెప్పను అని అంటుంది. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు నా వీడియోకు ఒక లైక్ చేయడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి. ఈ వీడియోకు లైక్ చేసినందుకు thank you friends.